ఏమ్మా బాగున్నారా? రండి లోపల రండి. రా కూర్చోండి. రమ్మా, నీ పేరేంటమ్మా?
రుద్రం సార్.
రుద్రమ్మ. రా. ఎంతమంది పిల్లలు?
ఇద్దరు కొడుకులు సార్.
ఇద్దరు కొడుకులు, ఇద్దరు ఆడపిల్లలు.
ఆడపిల్లలు.
ఇద్దరికి పెళ్లి చేస్తావా?
వాళ్ళిద్దరు చేసినారు సార్.
ముగ్గురికి అయింది, నాకు లేదు సార్.
ఇంకా నువ్వు పెళ్లి చేసుకోలేదు?
లేదు సార్.
నువ్వే ఏం చేస్తావు?
వ్యవసాయం చేస్తాం సార్, గొర్రెలు కాస్తాం సార్.
ఎన్నున్నాయి గొర్రెలు మొత్తం?
గొర్రెలు లేవు సార్, అమ్మినాం సార్. వేరే వాళ్ళ ఇంట్లో జీతం ఉన్నాం సార్.
నువ్వేం చేస్తావమ్మా?
నేను అదే
ఏం పని చేస్తావు?
వ్యవసాయం సార్.
వ్యవసాయం చేస్తావు.
వ్యవసాయం, గొర్రెలు.
నువ్వేం చదువుకున్నావు?
ఏం చదువుకోలేదు సార్ మేము.
నువ్వు కూడా ఏం చదువుకోలేదా?
లేదు సార్.
చదవలేదు సార్.
ఎందుకు చదివించలేదు?
చదివించలేదు సార్ మేము. అది ఏం చేస్తాం సార్ గొర్రెలు.
మా ఆయన గొర్రెలు గొర్రెలు అని అప్పుడు గొర్రెలు ఎక్కేసినారు సార్. చదువు పంపించలేదు సార్. ఆ గొర్రెలు
లేదు.
లేదు సార్.
చదివించాలి కదా, అప్పుడు చదివించలేకపోయావు.
చదివించలేదు సార్.
తమరు వస్తారని చాలా సంతోషపడతారు సార్. సార్ వస్తున్నాడు, మా ఇంటికి వస్తున్నాడు.
మీరు వచ్చిన దానికి నాకు చాలా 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 సంతోషం సార్.
Thank you తల్లి, చాలా సంతోషం తల్లి. Thank you తల్లి. అందుకే ఇప్పుడు 4000 రూపాయలు పింఛన్ ఇస్తున్నాం కదా, ఉపయోగమేనా నీకు?
వచ్చిన సార్.
ఎట్లా ఉపయోగం? అవును చెప్పని, నీకు నీ అభిప్రాయం ఏంటి?
నాకు
ఒకప్పటి నుంచి 3000 నుంచి 4000 ఇచ్చామమ్మా.
వచ్చినారు సార్.
ఒకప్పుడు నేనే ఉన్నప్పుడు 200 నుంచి 2000 చేశాను, మళ్ళీ ఇప్పుడు 3000 నుంచి 4000 చేశాను.
చేశారు సార్.
నీకు దీనివల్ల ఎంతవరకు వెసులుబాటు వస్తుంది?
ఇప్పుడు 4 సంవత్సరాలు అంటే వచ్చినారు సార్, నాకు పింఛన్ వస్తుంది. అందుకని ముందు లేదు. ఇప్పుడు పైన సంవత్సరం 3000 తీసుకుంటుంటే ఇప్పుడు నువ్వు వచ్చినాక 4000 రూపాయలు తీసుకుంటాను సార్.
నువ్వు వీళ్ళిద్దరూ కూలికి పోయి కొంత డబ్బులు వస్తుంది, ఇదంతా కలిపి పెట్టుకుంటారా ఖర్చులకై?
ఖర్చు పెట్టుకుంటాను.
వాళ్ళకి పెళ్లి చేయాలి కదా నువ్వు.
చేయాలి సార్. మరి అదే పెండ్లి చేయను ఒక అయ్యప్ప, నాకు ఇల్లు కావాలని ఒక అయ్యప్ప అంటాడు. ఇద్దరు అడుగుతున్నారు సార్.
ఈయనకి పెళ్ళి అయింది సార్. ఈయనకి ఈయన భార్య ఇల్లు కావాలని, ఇది వేరే కాపురం పెట్టాలని ఇదే అనుకుంటున్నాను సార్.
ఇప్పుడు ఇల్లు లేదా? ఇప్పుడు
లేదు సార్.
లేదు సార్.
ఇప్పుడు ఇల్లు కట్టిస్తే ఇంటి జాగా ఉందా?
ఉంది సార్, పక్కలో ఉంది సార్.
పక్కన
ఎక్కడుందమ్మా?
ఇక్కడే సార్.
ఈ పక్కనే సార్, పక్కనే.
అక్కడే కట్టుకుంటారు ఇల్లు కట్టిస్తే?
ప్లేస్ ఉంది సార్.
ప్లేస్.
ప్లేస్ ఉంది సార్, దీని పక్కనే ఉంది సార్.
దాని పక్కనే
ఒక కొడుకుకి ఒక ఇల్లు అడుగుతున్నారు సార్.
ఇచ్చేసేయండి.
అలాగే సార్.
నాకు ఇంకా రెండు గొర్రెలు కూడా ఇస్తే
గొర్రెలు పెట్టిస్తాము, మేపుకుంటారా?
సార్.
మేపుకుంటాం సార్.
ఇప్పుడు గొర్రెలు పొలాలకు తిరిగే గొర్రెల, ఇంటికాడ మేపుకున్న గొర్రెలు
అదే పని.
మామూలు ఈవినింగ్ Morning to evening.
వచ్చాయా? అప్పుడు కోళ్ళు తిరుగుతూ ఉండేటివి, తర్వాత కోళ్ళ ఫారం, తర్వాత ఆవులు తిరుగుతూ ఉండేటివి. ఇప్పుడు ఆవులు ఇంటి దగ్గర పెట్టుకునే పరిస్థితి వచ్చాం. అదే మాదిరిగా ఇప్పుడు ఇవి కూడా గొర్రెలు కూడా ఇంటికాడనే ఉంటాయి, పొట్టేళ్ళు అవన్నీ దాని మీదనే ఆదాయం వస్తుంది. సరే, ఇక్కడ ముందు గొర్రెలు పట్టించండి, ఒక యూనిట్ నేను మాట్లాడతాను.
అలాగే ఎస్.
ఈ రెండు శాంక్షన్ రా. ఏంటి నువ్వు పెట్టు.
ఓకే.
ఓకే,
ఏమా సార్ చేతి.
పట్టుకోమ్మా.
ఇలా.
ఏమి లేదు,
3 ఎకరాలు
ఉంది సార్, 3 ఎకరాలు ఉంది సార్. అది
ఏం చేస్తారా భూమిలో?
పంటలు లేదు సార్.
పంటలు వేస్తారు, మిరప పెట్టినాము, పత్తి పెట్టినాము.
ఎటాలే 2 లక్షల పైన పెడతాను సార్ పెట్టుబడి, పంటే లేదు సార్.
ఏదమ్మా?
అది సౌడు భూమి సార్. అది
చౌడు భూమి,
అది పండు సార్ సరిగ్గా
పంట రాదు.
పంట రాదు సార్.
పంట రాదు సార్ సరిగ్గా.
పత్తి, మిర్చి అట్లాంటివి వేసుకుంటారు సార్.
వేస్తాను
పెట్టుబడి పెడుతున్నారు కానీ ఈల్డింగ్
వేసుకుంటాం సార్. వేడి వల్ల
ఇప్పుడు ఈ విధంగా ఉండేటన్ని ఈ ఇయర్
కానీ
కావాలని అదే
చేసుకోగలిగితే
చాలా అప్పు అయింది సార్.
చేసుకోవాలని
లైవ్లీహుడ్
ఇది ఒక యాంగిల్. ఈ ఏరియాలో ఏమైనా ల్యాండ్ ఒక 20,000 ఎకరాలు 30 ఎకరాలు దొరికితే పవర్ బేబీ పెట్టేయడం, సోలార్.
సోలార్ ఇప్పుడు వస్తున్నారు సార్ అందరూ. మొన్న ఒక 5,000 ఎకరాలు ఐడెంటిఫై చేశారు. మొన్ననే కలెక్టర్ గారిని కూడా కలిశారు.
వీళ్ళందరూ ముందుకు వస్తే వీళ్ళకి కూడా ఆదాయం పెరుగుతుంది కాబట్టి
పెట్టారు. ఇక్కడ వీళ్ళకి ఒక 8 యూనిట్స్ ఉన్నాయి సార్, స్టీల్ ప్లాంట్లు చిన్నవి. ఇప్పుడు 2,500 ఎకరాలు మనం వచ్చి ఇది చేస్తే వీళ్ళందరికీ జాబ్ ఆపర్చునిటీస్ వస్తాయి.
ముందు వీళ్ళకు గొర్రెలు పట్టించండి, నేను మాట్లాడతాను.
Yes, sure.
Okay అమ్మా, నేను గొర్రెలు పట్టిస్తాను, ఇల్లు కట్టిస్తాం.
ఇచ్చేస్తాను సార్.
టీ తాగాలి సార్.
ఇప్పుడు పర్ల పర్ల రామా, మళ్ళీ ఇంకా వెళ్తాం
అమ్మ ఆడ తాగుతారులే, ఆ ఇంటికాడ తాగుతారులే.
Thanks.
కదా, రామ్మా.
ఆడ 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 సార్ దగ్గర ఆడ.
మళ్ళీ మీటింగ్ రండి, ముగ్గురు రండి, ముగ్గురు రండి. ఇట్రా నువ్వు ఈ పక్కన.
ఓకే అమ్మా, ఓకే బాబు.
సార్.
ఏదో ఒక పని చేయాలా మీరు?
చేస్తాం సార్, చేస్తాం.
గమ్మునుంటే ఎట్లా? లైఫ్లో, జీవితంలో సెటిల్ కావాలి కదా.
కావాలి సార్, మరి ఏం సార్ సార్ చేస్తాం.
అవునమ్మా, ఏదో ఒకటి ట్రై చేయాలి కదా.
ట్రై చేస్తాం సార్. పోయి పని పోయినా కానీ 4000 రూపాయలు వస్తుంది సార్. ఏమి ఇంటి ఖర్చులకే అయ్యలేదు సార్ అది.
కాదమ్మా, సారు సహకరిస్తారు, సారు సాయం చేస్తున్నారు.
అవును అవును
మేము కూడా
చేస్తాం
మీరు బాగుపడాలి సార్ అనేది మీరు కూడా
చేస్తాం కానీ మీరు కూడా చేసుకోవాలి, బాగుపడాలి,
చేసుకుంటాం
కష్టపడాల.
చేసుకుంటాం సార్,
బాగుపడాలి.
చేసుకుంటాం సార్.
చేస్తాం సరే,
ఓకే అమ్మా, నేను మాట్లాడతాను, చేపిస్తాను.
Thanks
okay.
Okay sir.
నువ్వు
thanks sir.
20 unit 1 unit.
గొర్రె.